ఐదేళ్లుగా రాష్ట్రంలో జరిగిన పరిణామాలు, సరిగ్గా ఏడాది క్రితం తన కుటుంబం పడ్డ ఇబ్బందులు, వేమగిరి వేదికగా జరిగిన మహానాడు, టిడిపి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో అన్యాయంగా ఉంచిన రోజుల్లో సాగించిన ఉద్యమాలు తదితర అంశాలను ఆదిరెడ్డి శ్రీనివాస సవివరంగా చెప్పారు. తిలక్ రోడ్లోని టిడిపి ఎన్నికల కార్యాలయంలో శనివారం మధ్యాహ్నం జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి మాట్లాడుతూ, దేవుడు స్క్రిప్ట్ రాశాడని తరచూ జగన్ రెడ్డి చెప్పే మాట ఇప్పుడు అది నిజమే అనిపిస్తోంది. జూన్ 4న కూడా అదే నిజమవుతుంది. సరిగ్గా ఏడాది క్రితం చేయని తప్పుకి మా కుటుంబం ఇబ్బందుల్లో నలిగిపోయింది. ఏడాది క్రితం నిన్నటి రోజున అంటే మే 10న అమ్మా నాన్నల పెళ్లి రోజు చెయ్యని తప్పుకి నాన్న మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు నన్ను అన్యాయంగా జైలుకి పంపించారు. సరిగ్గా ఇదే రోజు అనగా మే 11వ తేదీన రిలీజ్ అయ్యాను. అప్పట్లో కార్యకర్తలే ముందుండి నడిపించారు, తోడుగా నిలిచారు. పసుపు దళం కొండంత అండగా ఉండటాన్ని మర్చిపోలేనని, ఇక నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా ప్రజాక్షేత్రంలోనే ఉండాలని ఆనాడే అనుకున్నానన్నారు. అప్పటి నుంచి ప్రతిరోజు వార్డుల్లో గడప గడపకు తిరిగాను. అమరావతి రైతుల పాదయాత్రకు రాజమండ్రిలో ఘన స్వాగతం పలికి అధికార వైసీపీ అరాచక ఆగడాలను అడ్డుకున్న సంగతి తెలిసిందేనన్నారు. తనకు టిడిపి టికెట్ రాదంటూ వైఎస్ఆర్సీపీ అవహేళన, అవమానకరంగా మాట్లాడటం, వారి దుష్ప్రచారానికి అడ్డుకట్ట వేస్తూ చంద్రబాబు నాయుడు తనకు టికెట్ కేటాయించడంతో వాళ్ల నోళ్లు మూతపడ్డాయన్నారు. టిడిపి, జనసేన, బిజెపి కూటమిగా ఏర్పడటంతో మూడు పార్టీలతో కలిసి ప్రచారం ప్రారంభించామన్నారు. ఇది తెలుగుదేశం కంచుకోట అన్నారు. అయినా ఏమాత్రం ఏమరపాటు తగదంటూ టిడిపి, జనసేన, బిజెపి శ్రేణులతో విస్తృత ప్రచారం సాగించాం. అన్ని చోట్ల ప్రజలు బ్రహ్మరథం పట్టారని అన్నారు. మే 13న పోలింగ్ నాడు ప్రజలు టిడిపి, జనసేన, బిజెపి కూటమి అభ్యర్థులకు ఓట్లు వేయటానికి డిసైడ్ అయిపోయారని, ఖచ్చితంగా 50,000కు పైగా మెజారిటీ విజయం సాధిస్తామన్నారు. ఎవరిని చేసినా ప్రజల్లో వచ్చిన మార్పుని ఆపలేరని, ప్రజల కష్టాలు కడగండ్లు తీరే రోజు వచ్చేసిందన్నారు. జూన్ 4న లెక్కింపు రోజున వైసీపీకి ఓటమి ఎంత దారుణంగా ఉంటుందో ప్రజలు చూపించబోతున్నారని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, పసుపు దళం కార్యకర్తలకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేశారు. జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, అధ్యక్షులు why Srinu, BJP incharge Enumula Rangababu పాల్గొన్నారు.
చేయని తప్పుకి మా కుటుంబాన్ని ఇంటిల్లపాది ఇబ్బంది పెట్టిన రోజు నిన్నటి రోజున మా తల్లిదండ్రుల మ్యారేజ్ డే. సంవత్సరం కిందట నిన్నటి రోజున రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాం. ఈరోజు సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యాం. క్రిందటి సంవత్సరం ఎన్నో ఇబ్బందులు పెట్టారు, చేయని తప్పులకి ఆపాదించడానికి ప్రయత్నం చేశారు.
ఆ సమయంలోనే మేము విడుదలవుతున్న సమయంలో కార్యకర్తలు అన్నీ వారే చూసుకొని మమ్మల్ని స్వాగతించిన తీరు కానీ, కష్టకాలంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ కానీ, నగరంలో ఉన్న ప్రజలు కానీ, మేధావులు కానీ, జనసేన కానీ అందరూ కూడా మా కుటుంబానికి ఇచ్చిన అండదండలను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. వారందరూ కూడా నేను మా తండ్రి జైల్లో ఉన్నా మాకు అండగా నిలిచారు. జైలు నుంచి విడుదలయ్యిన తర్వాత వాళ్ళు పలికిన స్వాగతాన్ని కూడా నేను మర్చిపోలేని సంఘటన. ఆ రోజే నిర్ణయించుకున్నాను, ఎన్ని కష్టాలైనా సరే ఎదుర్కొందాం, మనల్ని నమ్ముకొని ఈ రోజున ఏదైతే మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మమ్మల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళకి అండగా నిలబడాలని ఆ రోజే నిర్ణయించుకోవడం జరిగింది. రాజమండ్రి కేంద్రంగా మహానాడు జరిగినప్పుడు కూడా చురుకైన పాత్ర పోషిస్తూ, మరి అదే సమయంలో సూపర్ 6 ఏదైతే మేనిఫెస్టో మనం అమలు చేసుకొని ఉన్నామో దాన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లడంలోనే చురుకైన పాత్ర పోషించడం కూడా జరిగింది. యువగళం నారా లోకేష్ గారి పాదయాత్రలో కూడా పాల్గొవడం, ప్రతి మైలురాయిలో కూడా వారు వెన్నంటే ఉండి నడవడం కూడా జరిగింది. అమరావతి పాదయాత్ర రాజమండ్రిలో జరిగినప్పుడు కూడా చాలా దురదృష్టమైన సంఘటనలు జరిగినాయి. ఇదే అభ్యర్థి ఏదైతే నా మీద పోటీ చేస్తా ఉన్నాడో ఎంపీ భరత్రామ్, చాలా దారుణంగా వాళ్ళపైన దాడి చేసి మత కల్లోలాలు సృష్టించడానికి ప్రయత్నాలు కూడా చేసిన సంఘటన మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అంటే ప్రతి సంఘటనలో కూడా అధికారం ఉన్న అహంతో వాళ్ళు ఏం ప్రవర్తించినా వాళ్ళని ప్రజాక్షేత్రంలో ఎదుర్కొంటూ ప్రజాస్వామ్యబద్ధంగా మేము ముందుకెళ్తే అధికారం ఉందన్న అహంతో మా మీద దాడులకి ఎప్పటికప్పుడు చేస్తానే ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా అరెస్ట్ అవ్వడం, మరి రాజమండ్రి జైల్లో 53 రోజులు ఉంచడం, ఇదే రాజమండ్రి వేదికగా నారా భువనేశ్వరి గారు, నారా బ్రాహ్మణి గారు, లోకేష్ గారు అందరు ఇక్కడే ఉండడం, బాబు గారి యొక్క అరెస్టుని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాలు ఇక్కడే చేయడం, తదుపరిగా మరి ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళడం, బీజేపీ వారు కూడా రావడం, ముగ్గురం కూడా కలిసికట్టుగా ఈ రోజున ప్రజాక్షేత్రంలో పోరాడుతూ ఉన్నాం. మరి ఎన్నికల ప్రచారం కూడా మీరు చూసినట్లయితే మొదలుపెట్టిన రోజు నుంచి మరి మూడు పార్టీల ఒక కార్యకర్తలు, నాయకులు కూడా సమిష్టిగా పార్టీ యొక్క గెలుపు కోసం అడుగులు ముందుకు వేయడం, వారందరినీ కూడా నడిపించడం కూడా జరుగుతూ ఉందన్న విషయం మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఒక ఆలోచనకి రావడం అయితే జరిగింది. ఒక్క అవకాశం ఇచ్చాం చాలు, ఇంక ఎన్డీఏ కూటమిని బలపరచాలి, మన జీవితాల్లో వెలుగు తెచ్చుకోవాలి, రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలోనే అడుగులు వెయ్యాలి. అది జరగాలంటే డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. ఎంపీగా ఏదైతే కేంద్రంలో సహకరించుకోవాలి, అలాగే ఎమ్మెల్యేగా ఎన్డీఏ కూటమిగా చంద్రబాబు నాయుడు గారు సహకరించాలని ఒక ఆలోచనకి వచ్చారన్నది చాలా స్పష్టంగా మాకు కనబడతా ఉంది ప్రజలు ఒక స్పందించిన విధానం.